అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ డేట్ ఆఫ్ బర్త్ల నుంచి కూడా, మీ నెంబర్ల నుంచి కూడా మీకు జరిగే ఫలితాలు అనేవి, మీకు మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లకి మీకు ఎటువంటి ఫలితాలకి రెమెడీస్ అనేవి తెలుసుకుందాము. ఇప్పుడు ఒకటో తేదీ పుట్టిన వాళ్ళు ఏ నెలలో అయినా సరే ఒకటో తేదీ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళకి వాళ్ళకి చెడు ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మంచి ఫలితాలు, చెడు ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. చెడు ఫలితాలు ఎదురైనప్పుడు ఎటువంటి రెమెడీస్ పాటించాలి అనేది, సో ఒకటో తేదీ పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి రెమెడీస్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఈ వీడియోలో తెలియజేశాను. అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము.
ఒకటవ తేదీ ఏ నెలలో అయినా సరే ఒకటవ తేదీ జన్మించిన వ్యక్తులు తమకు అనుకూలమైన ఫలితాలు కావాలనుకుంటే జన్మతేదీ రోజున కానీ, అమావాస్య, పౌర్ణమి తిథులలో కానీ ఇష్టదైవాన్ని పూజించి ప్రార్థించి బీదలకు లేదా బిచ్చగాళ్లకు గోధుమ రవ్వతో చేసిన స్వీటును పంచితే చాలా మంచిదండి. మీకు మంచి జరుగుతుంది, శుభ ఫలితాలను ఇస్తుంది. మీకు ఏవైనా దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఇలా చేయండి.
ఇక రెండవ తేదీ ఏ నెలలో అయినా సరే రెండవ తేదీ పుట్టిన వాళ్ళకి చెడు ఫలితాలు చెడు ఫలితాలు ఎదురవుతూ ఉంటే ఎటువంటి రెమెడీస్ పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామండి.
రెండవ తేదీ జన్మించిన వ్యక్తులకి స్త్రీ పురుషులు ఎవరైనా తమకు అనుకూలమైన ఫలితాలు కావాలనుకుంటే జన్మతేదీ రోజున కానీ, అమావాస్య, పౌర్ణమి రోజున కానీ ఎద్దులకు పచ్చని మేత వేస్తే మంచిది. అలాగే తమ ఇష్టదైవ దర్శనం చేసినా కూడా మంచిదే. ఇలా కనీసం రెండు లేదా పదకొండు మాసాలు జన్మ తిథి లేదా వారము లేదా ఆ తేదీ రోజున క్రమం తప్పక జరిపించవలెను. ఇలా చేసినట్లయితే మీకు ఏవైనా చెడు దోషాలు ఉన్నట్లయితే తొలగిపోతాయి, శుభ ఫలితాలు అనేవి వస్తాయి.
ఇక మూడవ తేదీ ఏ నెలలో అయినా సరే మూడవ తేదీ పుట్టిన వాళ్ళకి చెడు ఫలితాలు కానీ ఏదైనా బాధలు కష్టాలు ఎదురవుతూ ఉంటే ఎటువంటి రెమెడీ చేసుకుంటే మంచిది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి మనం.
మూడవ తేదీన జన్మించిన వ్యక్తులకి వీరికి వ్యతిరేక ఫలితాలు జరుగుతున్నప్పుడు తమ ఇష్టదైవాన్ని ప్రార్థించిన పిదప శనగలతో చేసిన తీపి పదార్థాలను బిచ్చగాళ్లకు పంచిపెడితే చెడు ఫలితాలు తొలగి మంచి జరుగుతుంది. అలాగే ఈ విషయంలో హిందువులు దేవాలయాల వద్ద, ముస్లింలు మసీదుల దగ్గర, క్రైస్తవులు చర్చిల దగ్గర బిచ్చగాళ్లకు మూడు జన్మ తేదీలలో అనగా మూడు నెలలు పంచిపెట్టిన ఎడల చెడు అనేది తొలగిపోయి సత్ఫలితాలు పొందగలరు అనడంలో సందేహమే లేదు. తప్పకుండా ఈ రెమెడీ పాటించండి, మంచి ఫలితాలను పొందండి.
అలాగే నాలుగవ తేదీ నాలుగవ తేదీ ఏ నెలలో అయినా సరే నాలుగవ తేదీ పుట్టిన వాళ్ళకి ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది, ఏ మంచిదిగా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
నాలుగవ తేదీ జన్మించిన వారికి చెడు ఫలితాలు ఎదురైనప్పుడు జన్మ తేదీ రోజున కానీ, ఆదివారం రోజున కానీ, అమావాస్య తిథిలో కానీ ఇష్ట దైవ దర్శనం చేసుకుని అనంతరం ఆకలితో ఉన్న బిచ్చగాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టించవలెను. అలాగే అందులో ఉన్న కూరలలో రెండు రకాల పప్పు దినుసులు కలిసినవై ఉండవలెను. ఈ విధంగా కనీసం నాలుగు జన్మ తేదీలలో అనగా నాలుగు నెలలు క్రమం తప్పక చేస్తే శీఘ్ర ఫలితాలు ఏర్పడి సుఖజీవనం అనుభవిస్తారు వీరు.
ఇక ఐదవ తేదీ పుట్టిన వాళ్ళు, ఐదవ తేదీ ఏ నెలలో అయినా సరే ఐదవ తేదీ పుట్టిన వాళ్ళు వాళ్ళకి చెడు ఫలితాలు ఎదురవుతూ చెడు అంటే సమస్యలు బాధలు ఎక్కువగా ఉంటే వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ నేను ఇప్పుడు చెప్తాను, చూసుకొని చేసుకోండి. అందరూ ఈ రెమెడీస్ అన్నిటినీ పాటించి మంచిగా మంచి ఫలితాలను పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఐదవ తేదీ ఏ నెలలో అయినా సరే ఐదవ తేదీ పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రెమెడీ చేసుకుంటే మంచిది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి.
ఏ నెలలో అయినా ఐదవ తేదీన జన్మించిన వ్యక్తులకి ఈ తేదీలో జన్మించిన వారు చెడు ఫలితములు ఎదురవుతున్నప్పుడు తమ ఇష్టదైవాన్ని దర్శించి పూజ, ప్రార్థన, నమాజుల అనంతరం ఆకుపచ్చని నానిన పెసలు కానీ ఆకుపచ్చని గడ్డిని కానీ ఆవుకి పెడితే మంచిదండి. ఈ విధంగా చేయడం వలన అశుభ ఫలితాలు తొలగి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ ప్రక్రియను ఐదు జన్మ తేదీలలో కానీ అనగా ఐదు నెలలు ఐదు బుధవారాలు కానీ చేసినా మంచిదండి. తప్పక మంచి ఫలితాలతో మీరు మంచి జీవితాన్ని కొనసాగిస్తారు. ఎటువంటి చెడు దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అందరూ ఈ రెమెడీలను ఆచరించి శుభ ఫలితాలను, మంచి ఫలితాలను పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం స్వస్తి. నమస్తే.